Hi friends, welcome to RK Lakshmi Kitchens. నేను మీ లక్ష్మి. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ డిష్ పేరు సేమియా సగ్గుబియ్యం పాయసం. చూసారు కదా, ఎంతో కమ్మనైన సేమియా సగ్గుబియ్యం పాయసం. మీకు ఈ పాయసం నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు మనం సేమియా సగ్గుబియ్యం పాయసంలో కావాల్సిన ఇంగ్రీడియంట్ చూద్దామండి. 1 కప్ సేమియా, హాఫ్ కప్ సగ్గుబియ్యం, 1 cup sugar, half cup dry fruits జీడిపప్పు, కిస్మిస్ అండ్ 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నామండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె తీసుకొని అందులో పాలు పోసుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు మరగబెట్టుకోవాలి. మరొక వైపు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి అండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది అండ్ మరియు టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ నెయ్యి వల్ల సేమియా యొక్క రుచి మారిపోతుందండి, అద్భుతంగా ఉంటుంది. మీకు ఈ నెయ్యి గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తామండి, ఎలా తయారు చేసుకోవాలో చెప్తాం మీకు. ఇందులో జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు దోరగా వేపుకోవాలండి. ఇది దోరగా వేగిన తర్వాత కిస్మిస్ వేసుకోవాలండి. ఇవి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ వేసుకుందామండి. కిస్మిస్ వేసుకున్న తర్వాత మనం అటు ఇటు ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందామండి. ఇప్పుడు అదే పాన్లో సేమియా తీసుకుందాం. సేమియా తీసుకొని అటు ఇటు ఒక 5 మినిట్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాం. తర్వాత పాలు ఒక పొంగు వచ్చింది. ఇప్పుడు మనం ఇందులోకి సగ్గుబియ్యం వేసుకుందాం. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత అటు ఇటు కలుపుకోవాలండి, ముద్ద కట్టకుండా అటు ఇటు కలుపుకుని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత చూడండి, ఇది మెత్తగా ఉడికినది. ఇప్పుడు మనం ఇందులోకి సేమియా వేసుకుందాం. సేమియా వేసుకొని మనం అటు ఇటు 5 మినిట్స్ మనం కలుపుకోవాలి.
ఇప్పుడు సేమియా ఉడికిందండి, చూసారు కదా. ఇప్పుడు సేమియా ఉడికింది కాబట్టి మనం అందులోకి షుగర్ యాడ్ చేసుకుందాం. షుగర్ యాడ్ చేసుకొని 5 మినిట్స్ అటు ఇటు కలుపుకుందాం. కలుపుకొని ఉడికించుకోవాలండి. సేమియా ఉడికింది. ఉడికిన తర్వాత జీడిపప్పు కిస్మిస్ వేసుకుందాం. వేసుకొని ఇలాచీ పౌడర్ 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని అటు ఇటు కలుపుకుందాం. చూసారు కదా, ఎంతో కమ్మనైన రుచికరమైన పాయసం రెడీ అయింది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.